హలో, నమస్తే, welcome back to our channel Vinni talks. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీగా ఉండే టొమాటో కొత్తిమీర పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు సీజన్ కదండి, టొమాటో కొత్తిమీర బాగా దొరుకుతాయి. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ముందుగా వెజిటేబుల్స్ని క్లీన్ చేసుకుని మరలా ఉప్పు వేసిన నీటిలో మళ్ళీ ఇంకొకసారి సోక్ చేసుకోండి. ఇలా చేసినట్లయితే వెజిటేబుల్స్లో ఏ విధమైన పెస్టిసైడ్స్ ఉన్నా అవి కూడా క్లీన్ అయిపోతాయి. నేను ప్రతిరోజు వెజిటేబుల్స్ని ఇదే విధంగా క్లీన్ చేసుకుంటా. క్లీన్ చేసి పెట్టుకున్న టమాటోల్ని పీసెస్ కింద కట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకుని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ పల్లీలను వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ ధనియాలు వేయించుకోవాలి. ఇవి కొంచెం రోస్ట్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ యాడ్ చేసుకున్నా బాగుంటుంది. ఇలా వేగిన తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లార్చుకోవాలి. ఈలోగా అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో పీసెస్ని యాడ్ చేసుకోవాలి. టొమాటోలు కొంచెం కుక్ అయిన తర్వాత మనం తరిగి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్ చింతకాయ పేస్ట్ని వేస్తున్నాను. నా దగ్గర ఇది అవైలబుల్గా ఉంది. దీని ప్లేస్లో చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. టొమాటో ఎలానో పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం చింతపండు వేస్తే సరిపోతుంది. చిన్న నిమ్మకాయ సైజు. టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి దగ్గరకు వచ్చేంత వరకు కుక్ చేసుకోవడమే. ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలకి చాలా ఇష్టం. డెఫినెట్లీ మీరు ట్రై చేయండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ టొమాటో అండ్ కొత్తిమీరని చల్లారనివ్వాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లి, పచ్చిమిర్చి ఇవన్నింటినీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తరువాత చల్లారిన టొమాటోని కూడా యాడ్ చేసి కోర్స్గా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. పోపు దినుసులన్నింటినీ యాడ్ చేసుకుని వేయించుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి ఇవి వేగిన తర్వాత లాస్ట్గా కరివేపాకుని యాడ్ చేసుకుని వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎంత బాగుంటుందంటే నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. Thank you for watching. Like, share, subscribe my channel for more videos. Like చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ కూడా చేయండి.